హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. జై శ్రీరామ్. రామనామం. ఒక వ్యక్తి లేచాడు. లేచి, గురువుగారు యోగ సాధన వల్ల మహిమలు వస్తాయన్నారు, వస్తాయా అని అన్నాడు. వస్తే నాకు అటువంటి మహిమ ఏదైనా చెప్పండి, నాకు కూడా చాలా కష్టాల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, అనేక సమస్యలతో అల్లాడుతున్నాను, నాకు అటువంటి ఏదైనా చెప్పారంటే నేను వెంటనే దానివల్ల ఏదైనా కొద్దిగా సంపాదించుకొని నాకు ఆదాయం పెంచుకుంటానని అడిగాడు. నాయన, యోగ సాధనలో మహిమలు వస్తాయి, తప్పకుండా వస్తాయి, అది సత్యం. ఎందుకంటే వ్యాస మహర్షి 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, మహాభారతం, పంచం, ఎంత జ్ఞానం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటావు? ఇన్ని మహిమలు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ని శక్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఆయనకి? ఆది శంకరాచార్యులకి ఎక్కడి నుంచి వచ్చింది అంత జ్ఞానం? ఎన్ని రాశాడు ఆయన? అందరూ ఇటువంటి వాళ్ళంతా కూడా మహిమలు సిద్ధులు పొందిన వాళ్ళే. అది ముందు. కానీ నీవు అడిగేదానికి నేను ఒక చిన్న కథ చెప్తాను, వినేసి మళ్ళీ అడుగు అని అన్నాడు. ఒకనొక గ్రామంలో సుందరం అనేటువంటి ఒక కుర్రాడు ఉన్నాడు. వాడికి 12 13 ఏళ్ళు వచ్చాయి. వాడు వాళ్ళ తండ్రి చదువుకోవాలంటే చదువుకోలేదు, బడికి పోడు, బడికి పోయినట్టు ఎత్తుకుపోయాడు అక్కడ ఆ బుక్క పెట్టి పుస్తకాలు అక్కడ పెట్టేసి ఈ కొంటె పిల్లకాయలతో వాళ్ళతో వీళ్ళతో చదువు లేని వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఉంటాడు. ఇలా వాడు బాధ్యత లేకుండా తిరిగిపోతూ ఉన్నాడు. ఇంట్లో తిండి వేసిన వాళ్ళ తండ్రి ఎంత అడుక్కున్నా వాడు పోతున్నాను అట్టుని ఇది చెప్తుంటాడు. వాడికి 16 ఏళ్ళు వచ్చింది. వచ్చాక వాడికి ఒక ఆలోచన వచ్చింది, మనం ఇలా అన్నా ఎందుకు బతకాలి, ఇది ఇప్పుడు అనేక మంది హరికథలు చెప్తూ ఉంటారు, ఆ గ్రామాల్లో బోధనలు చేస్తుంటారు, అదంతా విన్నాడు. దేవతను ప్రార్థిస్తే దేవత వరం ఇస్తే ఒకే రోజు కోటీశ్వరుడు అయిపోవచ్చు కదా అని ఆలోచించాడు. అబ్బా ఎంత మంచి ఆలోచన వచ్చింది నాకు అనుకున్నాడు వాడు. ఇంతకంటే ఆలోచన ఇంకెవరికి రాదు, ఇదంతా మూర్ఖులు వాళ్ళు. వాళ్ళే కష్టపడి పొలాల్లో అనేక రకాలుగా దున్ని దుక్కి ఈ అనేక కూలి పనులు, నాలి పనులు, ఇటుకరాళ్ళు మోస్తూ, సిమెంట్ మోసుకుంటూ ఇవన్నీ తిరుగుతున్నారు. వీళ్ళంతా అజ్ఞానులు. ఒకే రోజు ఇంత తెలివి పెట్టుకొని, ఇంత మనకు మహిమలు పెట్టుకొని ఎందుకు ఇలా బాధపడాలి అని వాడు అనుకున్నాడు. వాళ్ళ సంకల్పంతోనే వెంటనే ఎవరిని అడగాలి అనేసి అలా వెళ్ళాడు. కొంత దూరం వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ ఒక యోగి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన తపోదీక్షలో ఉన్నాడు. కాసేపు కూర్చోరు, ఇట్లాంటి వాళ్ళు ఏదైనా మనకు మహిమలు ఇస్తారు, వీళ్ళు యోగ సాధకులు కదా.
అక్కడ ఆ యోగి ఆయన ధ్యానంలో ఉంటే స్వామి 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 అని అరుస్తున్నాడు. యోగి ఎవరో మనం పిలిస్తే మెల్లగా కళ్ళు తెరిచాడు. ఏం నాయనా అని మెల్లగా అడిగాడు. ఏం కావాలి బాబు, నన్ను ధ్యానంలో ఉన్నవాడిని ఎందుకు పిలిచావు అని అడిగాడు. అప్పుడు వీడు అబ్బా కళ్ళు తెరిచేసినాడు, ఇంకా మనకు వరం వచ్చేసినట్లు అనుకున్నాడు. ఎందుకంటే యోగులు అంటే వాళ్ళకి సిద్ధులు ఉంటాయి కదా, మంత్రాలు ఉంటాయి కదా. సరైందే. అక్కడ ఆ యోగి చెప్పు నాయనా నీ కోరిక ఏంటి అని అడిగాడు. ఓ కోరిక కూడా ఏమని అడుగుతున్నాడు అంటే చెప్పగలడు అని ఇంకా నమ్మకం వచ్చింది వాడికి. స్వామి, నేను మా తండ్రి పేదవాడు, ఏదో పొలం పని చేసుకుంటున్నాడు. నేను ఒకే రోజులో కోటీశ్వరుడు అయిపోవాలి, ధనం కావాలి, నాకు ఏదైనా వరం ఏదైనా ఒక మంత్రం చెప్తే మంత్రాలకు దేవతలు వచ్చేస్తారంట కదా అని అన్నాడు. సరే, వాడికి అదంతా అర్థమైపోయింది యోగికి. సరే నాయనా, నీవు అలాగే అడిగావు కనుక నీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రం జపించు, ఒక దేవత వచ్చి నువ్వు ఏమిటి ఇస్తుంది పో అని అన్నాడు. వాడు ఇంకా ఆ మంత్రాన్ని గుర్తుపెట్టుకుంటూ మననం చేసుకుంటూ వస్తూ ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు, ఎవరు చూడరు. ఎందుకంటే ఈ మంత్రం చెప్తున్నప్పుడు అక్కడ ఎవరన్నా విన్నా చూసినా మళ్ళీ వాడు కూడా అదే పట్టుకుంటాడు. వాడు కోటీశ్వరుడు అయితే ఎట్లా, నేనే కోటీశ్వరుడుగా ఉండాలి, వాడు కోటీశ్వరుడు ఎందుకు, నేను వాడు సమానంగా ఉండకూడదు అని వీడు లోపల ఏదో ఊహించుకుంటున్నాడు. అహం పెరిగిపోయి అప్పుడే దేవత ప్రత్యక్షమైపోయినట్లు ఏదో వాడు ఒక సరే ఇంకెవరు లేరని నిర్ధారించుకున్నాడు. దేవతను ప్రారంభించాడు. ప్రార్థిస్తానే ఆ దేవత వెంటనే ఒక దేవత ప్రత్యక్షమైంది. బాబు ఏమి నీ కోరిక అని అడిగింది. తల్లి, నేను ఒకే రోజులో కోటీశ్వరుడు అవ్వాలి, అలాంటి శక్తి నాకు ఏదైనా ఇస్తావా అంట. నాన్న, నా దగ్గర అనేక మంది ఉన్నారు, నేను నీకు ఒక శక్తిని ఇస్తాను. అది ఎట్లాంటిదంటే అది ఏ పనైనా నీకు చేసి పెడుతుంది. అయితే దానికి నువ్వు పని చెప్తూ ఉండాలి. పని చెప్పకుండా పోయినావా అది నీకు ఏం చేయాలో అది చేస్తుంది. అలాగైతే నా ఆ యొక్క ఆ వరాన్ని నీకు ఇస్తాను. అదేం తల్లి, పని చెప్పడం పెద్ద కష్టమా? పనులు చేయలేదు జరుగు మొర్రో అని అందరూ అంటూ ఉంటే పనులు చేయడానికి దీన్ని చెప్పడానికి కష్టమే ఉంది తల్లి, నువ్వు నాకు చెప్పు నేను చేసుకుంటాను అన్నాడు. మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా, జాగ్రత్త. లేదు తల్లి, అట్లా అట్లా లేదు, ఇది ఇచ్చాక నేను మళ్ళీ నువ్వు ఎంత పిలిచా నేను రాను, దాని ఫలితం నీదే, ఇంతకంటే ఇంకేం కావాలమ్మా, నువ్వు రావాల్సిన పని కూడా లేదు, నీతో అవసరం కూడా నాకు లేదు, ఏరు దాటినాక తెప్ప తగలేసినట్లు.
అనేసరికి వెంటనే శక్తి వచ్చేసింది. అది చాలా భీకరాకారంలో ఉంది. యజమాని గారు ఏం కావాలి మీకు అని. నాకు బోలెడంత ధనం కావాలి. అంతేనా, మీరు ఇంటికి పోండి, ఇంటికి అడిగి ధనం ఉంటుంది. ఇంటికి అడిగి పోతే ఇంటి నిండా ధనరాశులు ఉన్నాయి. వెంటనే ఏం చేశాడు, దాంతో ఈ ధనరాశులు అట్లా దాచిపెట్టాడు, ఎప్పుడన్నా పనికి వస్తుందని. మళ్ళీ దాన్ని పిలిచి అది వచ్చింది, పని అయింది. నాకు ఒక పెద్ద మేడ కట్టించు అని అన్నాడు. ఒక గంటలో కట్టేసింది మేడ. ఇంకేం పని చెప్పుకుంది. ఇప్పుడు మా తండ్రి పొలాల్లో పొలం పని చేసి రాబోదు. అది ఒక గంటలో మళ్ళీ ఆ పనులు కూడా పూర్తి చేసింది. ఇప్పుడు ఏ పని చేస్తున్నా అర్ధ గంటలో గంటలో చేసి వచ్చేస్తాను. మళ్ళీ అడిగింది, ఏం పని చెప్పాలో చివరికి అనుమానం వచ్చేసింది. అందరినీ మహారాజులు చేయమంటే ఆ కొందరు మహారాజు అయిపోతే అది మంచిది కాదు, నేనే మహారాజుగా ఉండాలనుకున్నాను కదా అని అట్లా కాసేపు ఆలోచించాడు. వెంటనే దాని చేతిలో కొరడా వచ్చింది. కొరడాతో ఈపు మీద పెట్టి ధమా ధమా అని కొడతా ఉంది. ఎందుకు కొడుతున్నావు అంటే, నాకు పని చెప్పకపోతే ఇదే నీకు శాస్తి అని. ఓరి నాయన, ఇదెక్కడ బాధ తండ్రి, నాకు ఇది చెప్పలేదు దేవత అని. చెప్పింది దేవతను గుర్తు చేసుకో, పని చెప్పకపోతే దాని పని అది చేస్తున్నాను, నా పని ఏమి, నేను పని చెప్పకపోయినా కొడతానే ఉంటాను. వీడు ఏదో ఆ పని చెప్పు ఈ పని చెప్పు ఏదో చెప్తుంటే అన్నీ చేసి వచ్చింది. గమ్మున నడుపు కొడతానే ఉంది కొరడాతో. ఒళ్ళంతా వాసిపోయింది వీడికి. లేలేని స్థితిలో పడి దొలుకుంటూ పొలుకుంటూ ఏం పని చెప్పాలా స్వామి అని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ తండ్రి ఏమి రా ఇదంటే అది ఏమో చెప్పలేడు, ఏమి చెప్పలేడు. అందరూ అడిగారు, ఏం రా నీకు ఎందుకు ఈ మరి అంత ఏదో ఒళ్ళు వాసిపడినది, వాతలు పడింది, ఎవరు కొడతాడనంటే చెప్పలేదు వాడు. చెప్తే ఇంకేమన్నా ఉందా, మంచిది కదా కదా. సరే వాడు ఏం చేశాడు, దొల్లుకుంటూ దొల్లుకుంటూ పొలిదండాలు పెట్టుకున్నట్టుగా దొల్లుకుంటూ దొల్లుకుంటూనే పోయి దెబ్బలు తింటూ పోతున్నాడు. తీరా యోగి దగ్గర కాళ్ళు పట్టుకున్నాడు గట్టిగా, స్వామి నేను పొరపాటున నీ మంత్రం అడిగాను, నన్ను మన్నించు స్వామి అని కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. ఏమి నాయనా, ఇది నన్ను పని చెప్తామని నన్ను చంపుతా ఉన్నాను, పని చెప్పబోతే మన ఊళ్ళు నా ఒళ్ళు ఎట్లయిపోయిందో రక్తం కారుతా ఉంది, బాధ భయంకరం, నా వల్ల కాలేదు, నేను భక్తాన్ని వస్తాను, మీరే నాకు శరణు కాళ్ళు పట్టుకున్నాడు. అందుకే నాయన ఒక రోజులో కోటీశ్వరుడు, వారంలో కోటీశ్వరుడు, ఇట్లాంటి కోటి గొంతమ్మ కోరికలు కోరుకోకూడదు. నీకు బుద్ధి లేదు, బుద్ధి లేదు ఒక పని చెప్పి ఉండొచ్చు, నీకు బుద్ధి అనేది లేదు కాబట్టి దాని బుద్ధిని ఉపయోగించుకుంటే అహంకారంతో ఆడావు. దానికి ఏదైనా పని చెప్పు, అది ఆ పని చేసి వస్తుందో చూస్తాను అని. ఏం చెప్పాలి గురువు గారు, అదైనా చెప్పండి అన్నాడు. సముద్రం ఉంది ఆ పక్కన కొంత దూరంలో, మీకు కొంత దూరంలో, నేను చెప్పేంత సముద్రంలో మునిగి లేస్తూ ఉండు, ఆ తర్వాత మళ్ళీ రా నేను పిలిచినప్పుడు అని చెప్పి అని అన్న గురువు యోగి చెప్పడంతో, అమ్మ బతుకు జీవుడా స్వామి, నాకు ఆ భూతము వద్దు, నాకు ఈ ధనము వద్దు, సంపద వద్దు అని నమస్కారం పెట్టేసేసి పని అనింది. అదిగో ఆ సముద్రంలో మునుగుతూ లేస్తూ మునుగుతూ లేస్తూ ఉండు, నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రా. ఆ పని అయిపోయినాకు నేను మునుగుతూ లేస్తూనే ఉండాలి, నీ పని అదే, మళ్ళీ నేను ఎప్పుడు చెప్తాను అప్పుడు రా బాగున్నాడు. అది భూతం అనేది మూర్ఖం కదా, అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ సముద్రంలో మునిగి తేలుతూ మునిగి తేలుతూ లేస్తూనే ఉండిపోయింది. దాని కర్మ పోయింది, వీడి కర్మ వీటిలో అయిపోయాడు. కనుక ఎవరు కూడా గొంతెమ్మ కోరికలు కోరకూడదు. ఎంత ప్రాప్తమో అంతే ఉంటుంది. మనం ప్రాప్తం కొద్దీ అనుభవించాలి, కానీ ప్రాప్తం లేని దానికోసం పాకులాడితే ఇలానే ఉంటుంది అని సత్యనిష్ఠుడు ఆ గ్రామస్తుడికి చెప్పి, నాయన కష్టపడి బ్రతుకు, సంతోషం ఉంది, సుఖం ఉంది, ఆనందం ఉంది. ఓం నమో నారాయణాయ నమః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.